మల్లేష్, అరే మల్లేష్,
చచ్చిన కోడిలాగా అరుస్తున్నావు.
చచ్చిన కోళ్ళ? రే, నిన్ను చూస్తుంటే నన్ను సచిన కోళ్ళ కనిపిస్తున్నానా? అరే నన్ను చూస్తే నీకు భయం లేదా? నన్ను చూస్తే నీకు భయం లేదా? అరే నన్ను చూస్తే నీకు భయం లేదా? డబ్బులు ఇచ్చాను, ఈ చేతులు కాని డబ్బులు ఇచ్చింది తిరిగి ఇమ్మంటే నువ్వు నన్ను సచిన కోడి అంటున్నావారా? అరే నీకు చెప్తాను, అరే నీకు చెప్తాను. ఇప్పుడు పోయి మా అయ్యని పిలుచుకొని రాకపోతే, నీ కథ చెప్పకపోతే, నన్ను చూస్తే తిరుగులా కనిపిస్తున్నానా? వంక దారి చూడరా, నా వంక డబ్బులు ఇచ్చి
పోరా, ఎవరు చెప్పుకుంటే చెప్పుకోపోరా.
నిన్ను చూసుకుంటానా? నిన్ను చూసుకుంటానా? నన్ను సచిన కోడన్నావా? చూసుకుంటానా?
ఏమైంది బాబాయ్, ఎందుకు ఏడుస్తున్నావు? అరే ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు ఫస్ట్. ఎందుకు ఏడుస్తున్నావు?
సచిన కోడి అన్నాడు.
ఎవరు?
ఒకరికి డబ్బులు ఇచ్చానయ్యా, డబ్బులు ఇచ్చాను కదా, డబ్బులు తీసుకున్నాడు. తీసుకున్నాక రేపు ఇస్తానన్నాడు. రేపు పోయి అడిగితే ఒరేయ్ చచ్చిన కోడి అన్నాడు.
ఎవడాడు?
అక్కడ ఒకడున్నాడు.
సరే పోదాంపా. ఆగు బాబాయ్, పద పోదాం.
ఇదేంటి?
డబ్బులు కావాలా వద్దా?
వాళ్ళు చచ్చిపోతే నాకెక్కడ్రా బాబు, డబ్బులు రాదు తిరిగి డబ్బులు రాదు, వాడికి డబ్బులు రాదు బాబు.
వాడిని చంపం, వాడిని చంపం బాబాయ్, నీ డబ్బులు నీకు ఇప్పిస్తాను.
వాడి చావుడు బాబు, వాడికి ఉన్నారా బాబు.
సరే నువ్వు భయపడు,
వాడు కొట్టేస్తాను, నచ్చిన కొర్రా, వాడు కాల్చేస్తాను.
వాడిని మనం పూర్తి చేద్దాం.
అయ్యో డబ్బులు ఇంకా డబ్బులు రావు, డబ్బులు రావు, నా డబ్బు కావాలా?
సరే నేను డబ్బులు నీకు ఇప్పిస్తాను కదా,
వద్దు, వాడు చంపేస్తాడు.
నువ్వు అంత భయపడకుదా. అరే నువ్వు భయపడకుదా, వదులు వదులు. ఇదేనా?
కట్టు కట్టు కట్టు
నాకేం చెప్పలేదు.
ఏయ్! ఏయ్! రేయ్! రారా, నన్ను చచ్చిన కోడి అన్నావు కాదురా, ఇప్పుడు చూపిస్తాను కోడి ఏంది దొంగ ఏంది అని చూపిస్తాను. ఏయ్! రారా రారా, చెప్పురా చెప్పురా. ఏయ్, నా మనుషులు ఉండారు చూడరా. ఏయ్! చూసుకో చూసుకో. ఏయ్!
ఎవరినో తీసుకొస్తానా? ఏ బాబాయ్ తీసుకొస్తాను.
ఏయ్!
ఏ బాబాయ్?
అదో
ఏరి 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 చెప్పు చెప్పు.
ఏయ్.
ఏరి చెప్పు.